చాలా సంతోషం అన్న థ్యాంక్ యూ మిమ్మల్ని ఈ విధంగా ఇక్కడ మరొకసారి మళ్ళా మరలా ఇలాంటి ఒక వేదిక మీద కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ డిస్కషన్ ద్వారా మీ నుండి చాలా లోతైన విషయాలు అలాగే వారి యొక్క భయభ్రాంతులు ఏవైతే భయభ్రాంతులు గురవుతున్నారో వాటి నుంచి విడుదల పొందే విషయాలు మీ నుంచి రావాలని అలాగే మనం చక్కటి విషయాల మీద వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఆశతో ఇది ఏర్పాటు చేసాం దానికి మీరు అంగీకరించడం ఇక్కడ వరకు రావడం చాలా సంతోషం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను నందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక ప్రారంభిద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రదర్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ది ఇన్విటేషన్ నాకు స్వాగతాన్ని పలికి మీరందరూ కూడా మంచి వామ్ వెల్కమ్ నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం రాగానే కాంతికల గారు నాకు మంచి బుల్లెట్ కాఫీ ఇచ్చింది దాంతో నిద్ర మొత్తం ఎగిరిపోయింది అంటే కూర్చుని మాట్లాడేటప్పుడు నిద్ర వస్తుందేమో అనుకున్నాను బుల్లెట్ కాఫీతో ఆమె నిద్ర మీరు అలాంటివి చెప్తే ఇప్పుడు వాళ్ళు కూడా బుల్లెట్ కాఫీ అడుగుతారు అంటే రెసిపీ కావాలి అంటే తర్వాత రావాలి దానికి చార్జ్ చేస్తాం నేను కాదు ఆమె అయికపోతే ఇంతకుముందు నేను రాగానే మేలు చేయకని ఉండలేవయనే పాట పాడారు అమ్మ చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ చాలా చక్కగా పాట పాడావు ఇంతకు చంద్రకళ గారు లాస్ట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని ఇలాగే అభినందించాను అంటే నా ముందు ఎవరు పాట పాడితే వాళ్ళు అభినందిస్తారు అది గ్యారంటీ అందులో మీరు చాలా బాగా పాడారు ప్రభు నిజంగా స్థుతించినందుకు కృతజ్ఞతలు కూర్చోండి ప్లీజ్ అయితే మొట్టమొదటిసారి వస్తున్నాను ఈ ఊరికి ఈ ఊళ్ళోకి నన్ను ఆహ్వానించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంతవరకు ప్రార్థించినట్లుగానే మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు నిన్న హార్ట్ కొంచెం ఎమర్జెన్సీకి తీసుకెళ్లాల్సి వచ్చింది ఆమె హృదయం విషయంలో అంటే గుండె విషయంలో దయచేసి మీరు ఈరోజు రేపు గుర్తున్నంత వరకు ఆమె గురించి ప్రార్థన చేయండి ప్లీజ్ స్టార్ట్ చేద్దాం ఓకే అందరికీ ప్రభు పేరటన హృదయపూర్వక వందనాలు అలాగే అన్నయ్య మీకు హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం మీరు మా ప్రాంతానికి మా సంఘ సహవాసానికి రావడం చాలా చాలా సంతోషం ధన్యులము నుంచి స్త్రీ పరిచర్య స్త్రీ జీవితం స్త్రీ మీద ఉన్నటువంటి ఆంక్షలు స్త్రీకి వస్తున్నటువంటి రెస్ట్రిక్షన్స్ అది ఫ్యామిలీ లైఫ్ నుంచి కావచ్చు సోషల్గా కావచ్చు సంఘ జీవితం నుంచి కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే బి ఏ ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో వాటిలో కొన్ని మాత్రం మేము ప్రస్తావించి ప్రసంగాల రూపంలో చెప్పటం జరిగింది అయితే ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర మేము కలిసి మిమ్మల్ని ఆ క్వశ్చన్స్ అడుగుతాము సో మీరు వాటికి వాక్యానుసారమైన వివరణ తప్పకిస్తారని మేము నమ్ముతున్నాం అలాగే మీలో ఎవరికైనా ఒకవేళ క్వశ్చన్స్ ఇంకా రేజ్ అవుతుంటే కూడా ఆ నెంబర్కి సిక్స్ త్రీ ఫోర్ నైన్ సిక్స్ త్రీ ఫోర్ నైన్ నెంబర్కి మీరు వాటిని వాట్సాప్ చేయొచ్చు మొదటి ప్రశ్న స్త్రీ వాక్యం చెప్పటం దేవుని దృష్టికి విరుద్ధమా దీనిపై మీ అభిప్రాయం ఏంటి క్లుప్తంగా తెలియజేయగలరు ఓకే సో స్త్రీ వాక్య పరిచర్య చేయటం పరిశుద్ధాత్మ దేవునికి అంగీకార యోగ్యమైతే నాకు అంగీకార యోగ్యం అయినా కాకపోయినా అది ఎవరికి లాభము కాదు నష్టము కాదు పరిశుద్ధాత్మ దేవుడు స్త్రీని వాక్యపరిచర్య కోసం ఎన్నుకుంటాడా అన్నదే ప్రశ్న వాక్యానుసారంగా వాక్యంలో ఉన్నటువంటి అనేక ఉదాహరణలు స్త్రీలను వాక్యపరిచర్య చేసినట్లుగాను నాయకత్వం ఇచ్చినట్లుగాను మనకు కనిపిస్తూ ఉంది చాలా స్పష్టంగా ఇందులో డౌట్ లేదు ఉదాహరణకు రోమిలకు రాసిన పత్రికలో ముగింపు మాటలు పలుకుతూ పౌలు కొందరి పేర్లు ప్రస్తావిస్తాడు తన సహచరులుగాను తన జత పనిపా పనివారులుగాను తనకంటే ముందున్నటువంటి నాయకులు లేకపోతే తనకంటే ముందున్నటువంటి క్రైస్తవ నాయకులుగాను సంఘ పరిచారకులు గాను అలాగే తనతో పాటు శిక్షణ అనుభవించినటువంటి జైలు శిక్షణ అనుభవించినటువంటి పనివారు గాను సైనిక వర్గం గాను ఇంకొక చ ఇంకొక చక్కని పదం వాడతాడు అదేమిటి అని అంటే అపోస్తలులలో పేరెన్నిక కలిగినటువంటి వారులు గాను స్త్రీలను ప్రస్తావించడం మనం చూస్తాం సో అపోస్తలలో మొదలుకొని ప్రతి పనిలోనూ స్త్రీ పరిశుద్ధాత్మని చేత ఎంచబడింది ఆమెను ఎన్నుకో ఆమెను ఎన్నుకున్నాడు పరిశుద్ధాత్మదేవుడు మధ్యలో నేను ఇంకొకరు ఎవరో వచ్చి చెప్పటం వల్ల మా అభిప్రాయాలు పరిశుద్ధాత్మ దేవుడు వారిని విడిచిపెట్టేది లేదు వారు పరిశుద్ధాత్మ దేవుని చేత వాడబడకుండా ఉండేది లేదు ఇకపోతే సంఘక్రమంలో చాలామందికి క్రైస్తవ ఇళ్లల్లో స్త్రీలు బోధించవచ్చు పిల్లల దగ్గర స్త్రీలు బోధించవచ్చు స్త్రీల దగ్గర స్త్రీలు బోధించవచ్చు కానీ పురుషులు స్త్రీలు పిల్లలు కలిసి ఉన్న చోట పురుషులు మాత్రమే బోధించాలి అన్న ఒక రకమైన మానసికత ఉంటుంది దానికి గల కారణం ఏమిటి అని అంటే ప్రైమరీగా రెండు టెక్స్ట్స్ ఒకటి మొదటి తిమోతిలో ఉన్నది రెండోది మొదటి కొరంతీయులకు రాసిన పత్రికలో ఉన్నది ఇటువేమో పద్నాలుగు అటు రెండో అధ్యాయం సో ఈ రెండు అధ్యాయాలలో ఉన్నటువంటి ప్రధానమైన ఆంక్షలను తీసుకుని పౌలు పౌలుగారు అన్నటువంటి మాటలను తీసుకుని స్త్రీకి బోధించే హక్కు లేదు కేవలము నేర్చుకోవాలి అన్నటువంటి మాటలు చెప్తూ ఉంటారు కానీ మనం ఏ పుస్తకాన్నైనా సరే సందర్భంలోనే చదవాలి ఏ పత్రికనైనా సరే దానికి ఉన్నటువంటి సందర్భంలోనే చదవాలి రెండు పత్రికలకు వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు మనుషులకు వేరు వేరు సమస్యలకు సమాధానంగా రాసినటువంటి పత్రికలు వాటిని రెండింటిని పౌలే రాసినప్పటికీ పౌలు తన అన్ని పత్రికలలో స్త్రీకి ఎంత స్థాయిని తెచ్చాడు ముఖ్యంగా రోమిలకు రాసిన పత్రికను ఒక స్త్రీ చేతికిచ్చి పంపించాడు ఆమె పేరు ఫిబె ఆ ఫిబె కెంక్రియా అనేటటువంటి సంఘానికి ఆమె నాయకురాలు పరిచారకురాలు అని పిలిచారు అని అంటే నాయకురాలు అని పిలవటమే దాని అర్థం ఎందుకు అని అంటే క్రైస్తవ సమాజంలో పరిచారకులే నాయకులు సెలబ్రిటీలు ఉండరు క్రైస్తవ సమాజంలో సెలబ్రిటీలు ఉండరు చేసే వాళ్ళే పరిచారకులే నాయకులు అవుతారు సో ఆమె ఆ రోజుల్లో ఉదాహరణకు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి కెంక్రియా నుంచి కెంక్రియా దగ్గర ఉన్నటువంటి పౌలు దగ్గర నుంచి ఈ పత్రిక తీసుకుని ఎఫ్ఎస్కు వెళ్ళాలి ఎఫ్ఎస్కు వెళ్ళి లేకపోతే రోమాస రోమా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి ఈమె ఇవ్వాలి దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మైళ్ళు ఉంటుంది దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మైళ్ళు ఉన్నటువంటి ఈ ప్రయాణాన్ని ఒక స్త్రీ చేతికి అప్పజెప్పాల్సిన అవసరం లేదు ఒకవేళ ఆమె బలహీన ఘటమైతే ఒకవేళ ఆమె పురుషుని కంటే నిమ్నురాలైతే ఒకవేళ ఆమె న్యూనతాభావంలో ఉన్న ఉన్న వ్యక్తి అయితే ఒకవేళ ఆమెకు బుద్ధి మందగింపు అయితే ఒకవేళ ఆమెకు కావలసినంత లేకపోతే ఆమె ప్రయాణానికి కావలసినంత ఆర్థిక స్థోమత లేకపోతే అలాగే ప్రావీణ్యత లేకపోతే అలాగే ఆయన రాసినటువంటి ఈ గ్రీకులో రాసినటువంటి వాళ్ళు మాట్లాడేటటువంటి భాష సిరియాక్ లేకపోతే అరమాయిక్ భాషలు మాట్లాడాలి ఎందుకంటే కెంక్రియా అనే ప్రదేశం కానీ గ్రీకులో రాసినటువంటి పత్రికను తీసుకొని వచ్చి చదివి వినిపించి దాని అర్థం చెప్పాలి మీ ఇష్టం వచ్చినటువంటి దాని మొదటి లేకపోతే రెండవ మందిరపు యూదా సమాజం అని పిలుస్తారు వీళ్ళని మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్నటువంటి ద్వీపాలు ఇవి మధ్యధరా సముద్రం అన్నది మీరు ఒకసారి మీ సెల్ ఫోన్ చూపించండి నేను ఆఫ్ చేయమని చెప్పను ఆన్జెమని చెప్తా ఓకే మ్యాప్స్లోకి వెళ్ళండి మ్యాప్స్లోకి వెళ్ళండి మ్యాప్ అని ఒక యాప్ ఉంటుంది ఆ మ్యాప్స్లోకి వెళ్తే ఇస్రాయేల్ ప్రాంతానికి సిరియా ప్రాంతానికి మధ్యలో ఉన్నటువంటి సముద్రం కనిపిస్తుంది మీకు ఇటలీ అనే పటాలం ఇటువైపు ఉంటుంది గ్రేకు దేశం ఉంటుంది ఇటువైపు ఏమో ఆసియా ఖండం ఉంటుంది అటువైపు ఏమో ఆఫ్రికా ఖండం ఉంటుంది ఈ ఈ మూడిటి మధ్యలో ఉన్నటువంటి ఒక సముద్రాన్ని మధ్యధరా సముద్రం అని పిలుస్తారు లైవ్ లో చూపించారు లైవ్ లో సో ఈ ఈ మెడిటరేనియన్ సీకి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం నాలుగు వందల మైళ్ళు ఒక ఒక స్త్రీ వెళ్ళాలి ఆ రోజుల్లో అనగా సెకండ్ టెంపుల్ రెండవ మందిరపు యూదా సమాజం అంటే మొదటి మందిరం పడద్రోశారు పడద్రోసిన తర్వాత తిరిగి కట్టారు అలా తిరిగి కట్టినప్పుడు సాంస్కృతిక నేపథ్యంలో మార్పులు చేర్పులు జరిగాయి ఎందుకు అనంటే గ్రెకో రోమన్ సామ్రాజ్యం ఇప్పుడు అక్కడ ఏలుబడి చేస్తోంది ఆ గ్రెకో రోమన్ సామ్రాజ్యంలో ప్రజలు సాంస్కృతికంగా భిన్న భిన్న అభిప్రాయాల వైపుకు వెళ్లారు ఉదాహరణకు సద్దుకైలు అలాగే పరిసయులు అలాగే హేరోదీయులు వీరు మాత్రమే కాకుండా హెలెనిస్టిక్ యూదులు ఉన్నారు హెలెనిస్టిక్ యూదులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి బహుదేవారాధకులు ఉన్నారు బహుదేవారాధకులతో పాటుగా రోమా చక్రవర్తి అనేటటువంటి ఒక కల్ట్ ఉంది అంటే రోమా చక్రవర్తే ఇప్పుడు దేవుడు అని చెప్పేటటువంటి కైసర్ అగస్తస్ అనే దేవుడి గురించి మాట్లాడేటటువంటి ఒక మతం ఈ మతాల మధ్యలో ఒక స్త్రీని ఎన్నుకుని ఒక స్త్రీని ఎన్నుకుని ఆమె చేతికి తను రాసినటువంటి ఒఫిషియల్ లెటర్ ఆఫీషియల్ లెటర్ దాని మీద ముద్ ఇది నేనే రాస్తున్నాను నా సొంత చేతితో రాస్తున్నాను ఇదిగో ఈమె చేతికి ఇస్తున్నాను ఈమెను మీరు గౌరవప్రదంగా మీ మధ్యలోకి ఆహ్వానించండి అని చెప్పి రాశాడు పౌలు అని అంటే స్త్రీ ఒకవేళ నిమ్నురాలైతే బలహీన ఘటమైతే తక్కువైతే అలా చేయాల్సిన అవసరం లేదు చాలా మంది ఉన్నారు ఆయనకు అప్పటికే తోడుగా ఆయనతో పని చేసిన వారు సో పౌలు యొక్క దృక్పథము ఏదైతే పౌలు రాసిన వచ్చ ఉన్నాయో వాటిలో నుంచి అక్కడక్కడ అక్కడక్కడ ఏరుకొని చెప్పేటటువంటి దృక్పథం కాదు పౌలు దృక్పథము స్త్రీకి సమానత్వమునిచ్చే దృక్పథం అందుకనే ఆయన యునియా అనేటటువంటి స్త్రీని అపోస్తలులలో శ్రేష్టమైన లేకపోతే ప్రసిద్ధికెక్కిన అపోస్తలురాలుగా అపోస్తలు చెప్తున్నాడు నాకంటే ముందున్న నాకంటే ముందున్న అని కూడా చెప్పాడు అంత మాత్రమే కాదు ప్రవచించండి అని చెప్పాడు ప్రవచించటం అని అంటే ఈరోజు మనకు టీవీల్లో కనిపిస్తున్నట్లు లేకపోతే పెద్ద పెద్ద సభల్లో చేస్తున్నట్లు రేపు నీ కొడుకు పుడతాడు లేకపోతే మీ భార్య ఎరచిర కట్టుకొని ఉంది మీ ఇంట్లో టెంకాయలు వండుతారు రాత్రి ఇట్లాంటివి కాదు అవి కాదు ప్రవచనాలంటే ప్రవచనం అంటే ఏంటంటే అధికారి ఎదుట నిలబడి నువ్వు తప్పు చేసావు చెప్పటం అది ప్రవచనం మీ ఇష్టం వచ్చిన ప్రవ ప్రవక్త పేరు చెప్పండి కళ్ళు మూసుకొని అదే చేశాడు అధికారము కలిగినటువంటి వ్యక్తి ఏ అధికారం అంటే రాజులను సైతం శాసించగల సరిచేయగల తప్పుదిద్దగల బుద్ధివాక్యము చెప్పగల అధికారం అది కేవలము ప్రవక్తకే ఇచ్చాడు దేవుడు కేవలం ప్రవక్తకే మీ ఇష్టం వచ్చిన ప్రవక్తను తీసుకోండి స్వయంగా ప్రవక్త అయినటువంటి దావీదును తనకంటే ఎక్స్పీరియన్స్ లోను తనకంటే అధికారంలోనూ తక్కువగా అనుకున్నటువంటి నాతను అందరి ముందు అనగా రాజ ఏమంటారు కోఠి జరుగుతోంది ఆ కోఠీలో అందరు కూర్చున్నారు ఆయుధదారులు రాజు పక్కన నిలబడుకున్నాడు కానీ ఈయనొచ్చి పోతారాను అని చెప్పాడు దాట్ ఈస్ ఎ ప్రాఫెక్ట్ అది ప్రవక్త అంటే పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకించిన వారు ప్రవక్తలుగా అయ్యారు ప్రవక్తను తీసుకోండి బైబిల్లో ప్రిన్సిపల్ ఇదే ప్రిన్సిపల్ ప్రవక్త వెళ్ళి అభిషేకిస్తే రాజు రాజు అవుతాడు అప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయనను అభిషేకిస్తాడు ప్రవక్తను పరిశుద్ధాత్ముడు అభిషేకిస్తే ప్రవక్త అవుతాడు సమూహలు అదే యషియా అదే ఇర్మియా అదే మీ ఇష్టం వచ్చిన ప్రవక్తను తీసుకోండి ఓకే సో రెండవ అధ్యాయము ఆ కారంలో మొదలుకొని పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు మీ పిల్లలు మీ కన్యకలు ప్రవచిస్తారు అని చెప్పినప్పుడు పౌలు అదే మాటలను తీసుకొని మూడు రకాలుగా ఏదైతే ఇస్రాయేలీలు తమను తామును సుపీరియర్ అనుకుంటున్నారో మొదటిది నేను స్త్రీని కాదు రెండవది నేను అన్యులలో చేరిన పాపిని కాదు మూడవది నేను స్లేవ్ అంటే బానిసను కాదు అని ఏదైతే అనుకుంటున్నారో ఆ మూడిటిని తీసుకుని ఇప్పుడు క్రీస్తు వేసునందు అబ్రహాముకు చేసినటువంటి ఈ గొప్ప లేకపోతే అబ్రహాముకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం ఏంటి ఆ వాగ్దానం అని అంటే ప్రపంచములను నీ ద్వారా ఆశీర్వదిస్తాను ప్రపంచములను నీ ద్వారా తిరిగి నా సామ్రాజ్యముగా నా రాజ్యముగా నా కుటుంబముగా చేసుకుంటాను అని చెప్పిన ఆ వాగ్దానం యొక్క ఏర్స్ అంటే వారసులు ఇప్పుడు కేవలం యూదులు కాదు ఇప్పుడు కేవలం యూదులలో ఉన్న పరిసయులు కాదు ఇప్పుడు కేవలం యూదులలో ఉన్న పురుషులు కాదు ఎందుకు అని అంటే ఆ రోజున్న సంస్కృతిలో వారసత్వం పురుషునికి మాత్రమే స్త్రీకి రాదు బా వారసత్వము పురుషునికి మాత్రమే ధర్మశాస్త్రం ప్రకారం ఉన్నది వంతు వేరు వారసత్వము పేరు పురుషునికి మాత్రమే కానీ పౌలు ఈ మూడిటి వారసత్వం ఇప్పటికీ బానిసకు రాదు స్త్రీకి రాదు అన్యుడికి రాదు కానీ ఆయన అంటున్నాడు ఇప్పుడు వారసత్వము ఇప్పుడు అబ్రహాము యొక్క వాగ్దానానికి సంబంధించిన వారసత్వంలో స్త్రీ ఉంది ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు ఇప్పుడు యూదుడని గ్రీసు దేశస్థుడని తేడా లేదు ఇప్పుడు దాసుడని స్వతంత్రుడని తేడా లేదు ఇది పౌలు ఆలోచన ఈ పౌలు ఆలోచనలో మిగిలినవన్నీ కూడా interpret chair